ఓం శాంతి. ఈరోజు మురళి మంథన పాయింట్స్లో మొదటి ప్రశ్న, కలియుగంలోని మనుషులకు ఏ విషయం తెలియదు? జవాబు, ఇది పాత ప్రపంచమని, నూతన ప్రపంచంలోకి వెళ్లేందుకు దీనిని మర్చిపోవాలని కలియుగంలోని మనుషులకు తెలియదు అని బాబా చెప్తున్నారు. రెండవ ప్రశ్న, పిల్లలకు బాబా ఇప్పుడు ఏ స్మృతిని కలిగిస్తున్నారు? జవాబు, ఇప్పుడు నూతన ప్రపంచ స్థాపన అవుతుంది. కావున పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. మర్చిపోవడం వల్ల శరీరాన్ని వదిలి నూతన ప్రపంచంలోకి వెళ్తామని బాబా స్మృతిని కలిగిస్తున్నారు. మూడవ ప్రశ్న, తండ్రి పేదల పాలిట పెన్నిది అని అంటారు, ఎందుకు? జవాబు, తండ్రి పేదల పాలిట పెన్నిది. పూర్తి ప్రపంచం దుఃఖంలో ఉన్నప్పుడు, నిరుపేదగా అయినప్పుడు అందరి దుఃఖాన్ని, పేదరికాన్ని తొలగించడానికి తండ్రి వస్తారు. ఈ పేదరికం ఒక్క జ్ఞానంతో తప్ప, ఒక్క తండ్రి ద్వారా తప్ప వేరే దేని ద్వారా తొలగదు. వస్త్రాలను, ధనాన్ని మొదలైన వాటిని ఇవ్వటం ద్వారా ఎవరు షావుకారులుగా అవ్వజాలరు. ఈ ప్రపంచమే అనాథుల ప్రపంచం. అనాథ ప్రపంచంగా అయినప్పుడు, అంటే పూర్తి పతితంగా అయినప్పుడు తండ్రి పావనంగా చేసి పదమాపతులుగా చేస్తారు. నాలుగవ ప్రశ్న, పిల్లలకు ఎటువంటి బుద్ధి ఉండాలి? జవాబు, శివబాబా వచ్చారని, శివబాబా ఆదేశిస్తున్నారని, శివబాబా చెప్పిన వాటిని రోజంతా మర్చిపోకుండా స్మృతిని స్థిరంగా ఉంచుకోవాలి. స్మృతి చేస్తూ చేస్తూ కర్మాతీత స్థితిని పొందాలి. తండ్రి ఎవరో, ఎలా ఉంటారో వారిని యథార్థంగా అర్థం చేసుకోవడానికి చాలా విశాలమైన బుద్ధి కావాలి.
ఐదవ ప్రశ్న, మాటలు జ్ఞానయుక్తంగా ఎప్పుడు ఉంటాయి? జవాబు, ఒక్క తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుందని పిల్లల బుద్ధిలో ఉంది. కల్పమంతటిలో ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే వారసత్వం లభిస్తుందని కూడా బుద్ధిలో ఉంది. మనము సుఖధామంలోకి వెళ్ళినప్పుడు మిగిలిన వారు శాంతిధామంలో ఉంటారు. పిల్లల్లో ఈ జ్ఞానము నెంబర్ వారీగా ఉంది. జ్ఞాన చింతనలో ఉంటే మాటలు జ్ఞానయుక్తంగా ఉంటాయి అని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, దైవీ కుటుంబంలోకి వచ్చేవారు ఎలా ఉంటారు? జవాబు, బ్రాహ్మణాత్మలుగా అయిన వారు దైవీ కుటుంబంలోకి వస్తారు. చాలా మధురంగా ఉంటారు. అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. మనస వాచ కర్మన ఇతరులకు దుఃఖమివ్వరు. వారు జ్ఞానులుగా యోగులుగా అయ్యి సదా నోటి నుండి సుఖాన్ని ఇచ్చే మాటలే మాట్లాడతారు. ఆత్మిక సేవలో తత్పరులై ఉంటారని బాబా చెప్తున్నారు. ఏడవ ప్రశ్న, శివబాబా ఎటువంటి జ్ఞానయోగాలను నేర్పిస్తున్నారు? జవాబు, శివబాబా సహజ జ్ఞానము, సహజ రాజయోగమును నేర్పిస్తున్నారు. తండ్రి చదివించిన చదువు ద్వారా మనుషులు విశ్వానికి అధిపతులుగా అవుతారు. భారతదేశపు ప్రాచీన రాజయోగము ప్రసిద్ధి చెందింది. ఒక్క జన్మలోనే పురుషార్థపు ద్వారా ఎంతో ఉన్నతమైన ప్రాప్తి లభిస్తుంది. ఒక్క జన్మలోని పురుషార్థం అనేక జన్మల ప్రాప్తికి ఆధారం. సెకండ్లో జీవన్ముక్తి లభిస్తుంది. కావున దీనిని సహజము అంటారని బాబా అర్థం చేస్తున్నారు. మరో ప్రశ్న, అంతిమంలో పిల్లలకు ఎటువంటి స్థితి వస్తుంది? జవాబు, సైలెన్స్ శక్తితో శాంతిగా కూర్చుని ఉంటారు. చేతులతో కర్మ చేస్తున్నా మనసు బాబా వైపు ఉంటుంది. ఎక్కడ కూర్చున్నా తండ్రి గుర్తుకొస్తారు. తింటున్నా వారే ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. అంతిమంలో పిల్లలకు ఈ స్థితి వస్తుందని బాబా చెప్తున్నారు. మరో ప్రశ్న, his holiness అనే టైటిల్ ఎప్పుడు ప్రాప్తిస్తుంది? జవాబు, ఎవరి అవగుణాలు చూడక వ్యర్థాన్ని సమర్థాన్ని వేరు చేసి సమర్థాన్ని మాత్రమే ధారణ చేసేవారు, ఆహార వ్యవహారాలన్నీ శుద్ధంగా ఉండే ఆత్మలు, అపవిత్రత యొక్క నామరూపాలు కూడా లేకుండా సమాప్తి చేసేవారు భవిష్యత్తులో his holiness అనే టైటిల్ని ప్రాప్తి చేసుకుంటారని బాబా చెప్తున్నారు.
చివరి ప్రశ్న, సర్వస్వ త్యాగీలు అనగా ఎవరు? జవాబు, పాత స్వభావ సంస్కారాల వంశాన్ని కూడా త్యాగం చేసేవారే సర్వస్వ త్యాగీలు అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి.